V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
బాయ్ ఉంటాడు. అది కరీంనగర్లో మనకి కాశ్మీర్ గడ్డ అని ఉంటుంది పక్కన. దాంట్లో అది ఇంపార్టెంట్. ఇట్లా సెన్సేషన్ కేసు చెప్పాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది ప్రజలకు. అందులో ఒక మేనల్లుడు వాడి స్టడింగ్ మోస్ట్లీ సెకండ్ క్లాస్ చదువుతుండు పిల్లోడు. వాడు మేనమామ అంటే వాడు ఇంటర్మీడియట్ చదువుతుండు, అప్పుడే కాలేజీకి పోతుండు. వాడికి కొంచెం బైక్ నడపాలని షోకు.
ఎవరికి? మేనమామకి.
మేనమామకి. పిల్లలతో ఆడుకుంటాడు, సరదాగా ఉంటాడు. వాడి ఈ సినిమాలు టీవీలు చూసి రియలైజ్ అయ్యి ఆ పిల్లోడిని ఒకరోజు, నేను అది ముందు చెప్తే మీకు మళ్ళీ ఇదవుతుంది. ఒకటి వచ్చింది మాకు, ఏది ఒక కంప్లైంట్ వచ్చింది సడన్గా, అంటే మా బాయ్ మిస్సింగ్, ఇంట్లో లేడని. పోయినాం. పోయిన తర్వాత ఆ బాయ్ మిస్సింగ్ మేము వెతికినాం, ఏడ దొరకలేదు. వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, మిస్సింగ్ కింద కేసు రిజిస్టర్ చేసినాం. చేసిన తర్వాత మాకు అతను ఆ బాయ్ ఎక్కడ కనిపించలేదు. కనిపించకుండా మా మీద పోలీస్ మీద బాగా ప్రెషర్ ఉంటుంది, మేము బాయ్ మిస్సింగ్ దాంట్లో మీరు ఏం చేస్తున్నారు, మీరు పట్టుకోవాలి కదా మరి అని. నిజంగానే అది మా బాధ్యత కూడా. అది దొరక మేమంతా మెసేజ్ ఇస్తాం, అన్ని పోలీసులు అలర్ట్ చేస్తాం, అన్ని చేస్తాం. ఆ కేసు నాకు కొద్దిగా ఇంపార్టెంట్ అనిపించింది కాబట్టి చెప్తున్నాను. ఆ బాయ్ని ఎంత ప్రయత్నం చేసినా మాకు దొరకలేదు. తర్వాత సెకండ్ డే ఆ బాయ్ డెడ్ బాడీ కనిపించింది ఆ కరీంనగర్ అవుట్స్కర్ట్స్లో ముళ్ళ పొదలో. కనిపిస్తే అప్పుడు వాళ్ళు మా మీద బాగా పోలీస్ మీద నెగిటివ్ వచ్చింది ఆ ఫ్యామిలీ. అంటే మా మీద దాడి చేయటం, మాట్లాడటం, దాడి చేయటం అంటే మాటలతోటి అబ్యూజ్ చేయటం.
అదే అదే
అరే మేము 2 రోజుల కిందనే మీకు చెప్పాము, మీరేం సహాయం చేయలేరు పోలీసు, బాయ్ని కనుక్కోలేదు, ఇక్కడ శవం అయిపోయిండు, చనిపోయిండు అని చెప్పారు. అంటే ఆ కంప్లైంట్లో వాళ్ళు అది కూడా ఇచ్చారు, బాయ్ మిస్సింగ్ ఏంటంటే ఫస్ట్ మనీ డిమాండ్ చేశారు వాళ్ళు, ఇది ఒక పబ్లిక్ బూత్ నుంచి, ఫోన్ నుంచి. అంటే మా వైఫల్యం అన్నట్టు వాళ్ళు
సాధారణంగా కోపం ఉంటారు కదండి, కోపంలో
కామెంట్ చేసి అదంతా వాళ్ళు కొంచెం పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా మా మీద అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేయటం. చేయగా సరే అని నేను ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో మొదలుపెట్టినాను. మొదలుపెట్టిన తర్వాత జనరల్గా ఏంటంటే మనం డైవర్షన్ అంటే ఎవరో కిడ్నాప్ చేసి డబ్బుల కోసం అడిగారు. తర్వాత మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ రాలే కాల్ వాళ్ళకి, పైసలు రెడీ పెట్టుకున్నారు పోలీసు చెప్పకుండా. కానీ ఇక తర్వాత ఇక లేదు, వాళ్ళ కాల్ లేదు అక్కడి నుంచి. ఇక నేను ఇన్వెస్టిగేషన్లో చూసినాం మనం. చూసిన తర్వాత బయట నుంచి చూసినాం. చూసినా కానీ నాకు ఏం దొరకలే, ఆధారం దొరకలేదు. తర్వాత కుటుంబ సభ్యుల మీద డౌట్ వచ్చింది నాకు. మరి అక్కడ బయట నుంచి ఆధారం లేదంటే నెక్స్ట్ కుటుంబ సభ్యులు పోవాలి, దానికి గట్స్ ఉండాలి కుటుంబ సభ్యుల మీద ఇన్వెస్టిగేట్ చేయాలి. అంటే వాళ్ళు ఏమనుకుంటారు ఆ ఫ్యామిలీ జనరల్గా, అరే మేమే మా కుటుంబ సభ్యులు లాస్ అయినాం, మీ పోలీసు ఇన్ఎఫిషియన్సీ, మీరు కనిపెట్టకుండా ఇంకా మమ్మల్ని అనుమానిస్తారని జనరల్గా
రివర్స్
అనేది అవుతున్నారు వాళ్ళ ఇంటికి పోతేనే. కానీ మనం వదిలిపెట్టలేదు అట్లా. మనం పోలీస్ ఇమేజ్ పెరగాలంటే నిజమైన అక్యూజ్ నేరస్తుని పట్టుకోవాలి మనం. ఇక నేనేం చేసిన, థింక్ చేసి మా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన. మనం ఏంటంటే అప్పుడు ఉన్నాయి కొన్ని యాక్చువల్గా సీసీ కెమెరాల ఇంపార్టెన్స్ గురించి మీకు చెప్పడానికి చెప్తాను. సీసీ కెమెరాలతోటి మనం ప్రయత్నం చేసినాం చాలా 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 చేయంగా ఈ బాయ్ని ఎక్కించుకొని తను వీళ్ళ మేనల్లుడు ఎవరైతే ఉన్నాడో వాడిని ఎక్కించుకొని పోతుండే ఒక ప్లేస్. అంటే అది కూడా క్లారిటీ లేదు, బ్లర్, అప్పుడు అంత క్వాలిటీ లేవు సీసీ కెమెరా. జస్ట్ ఏదో ఇమేజ్ కనపడేది, మనం కష్టపడితే కొంచెం తెలుస్తుంది. అంటే 50-50% ఉంటుంది మనకి. అది ఒక స్కూల్ వాళ్ళు, అది ఏది not government installation, ఒక ప్రైవేట్ స్కూల్ ఉంటుంది. అంటే మేము సీసీ కెమెరా వేయడం అనేది కూడా అదొక ప్రయత్నం. అక్కడ క్యాచ్ అయింది. అంటే ఆ పిల్లోడిని మర్డర్ కంటే ముందు అతను తీసుకుపోవడం జరిగింది. ఒక ప్లేస్లో మోటార్ సైకిల్ మీద ఎక్కించుకొని పోతాడు. అంటే ఎక్కించుకొని పోవచ్చు కానీ అతన్ని మనం పట్టుకొని మాట్లాడలేము. ఎందుకంటే పిల్లోడిని జనరల్గా ఎక్కించుకోపోవడం తప్పులేదు కదా, అతని మీద డౌట్ రాదు కదా ఎవరికి. కాకపోతే అతని క్యారెక్టర్ స్టడీ చేసిన ఒక 2 days అతను కొంచెం ఇంటి దగ్గర నుంచి పైసలు రావడం, చిల్లరగా దోస్తులతోటి తిరగటం, బయట కొంచెం మిస్బిహేవియర్, కొంచెం తాగటం, అట్లా టైప్ ఆఫ్ ఉంది వాడు. అప్పుడు ఏది ఇంటర్మీడియట్లోనే వాడు ఆ లెవెల్లో ఉన్నాడు, సెకండ్ ఇయర్లోనే. డౌట్ వచ్చి వన్ నైట్ మేము మా పాయింట్ ఆఫ్ ఏం చేస్తాం, బయట పికప్ చేసిన వాడిని. ఇంటి దగ్గర పోయే పరిస్థితి ఉండదు, అంటే ధైర్యం కావాలి నాకు కూడా. ఎందుకంటే ఇప్పుడు అప్పటికే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో లాస్ అయిండు, సేమ్ వాళ్ళ మేనల్లుడు అంటే వాళ్ళు కూడా ఒప్పుకోరు. అతను పికప్ చేసి ఇక మా పాయింట్ ఆఫ్ లో మేము అవి వేరే విధంగా ఉంటుంది. కొట్టకుండా తీసినాం, ఒక్క దెబ్బ కూడా కొట్టలే, అది కూడా చెప్తున్నా సైకలాజికల్గానే.
అంటే సీసీ కెమెరా చూపించుకుంటూ మాట్లాడారు.
మాట్లాడు. తర్వాత అతను ఫస్ట్ డినై చేస్తాడు, చేసినా అతను ఆన్సర్ చేయాలి కదా, హ్యాస్ టు ఆన్సర్. నీకేం కాదు నేను చెప్తామని. సరే కొన్ని రకరకాలు ఉంటాయి మనం, అంటే మనం హ్యూమన్ సైకాలజీ బీఎడ్లో కూడా చదివి ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది. ఆ హ్యూమన్ సైకాలజీ అంటే కొడితే పెద్ద విశేషం కాదు, మేము ఎవరిని కొట్టలే,
కొడితే బ్రేక్
కారు. మనం బై క్వశ్చనింగ్ ఇంట్రాగేషన్, మేము ఇంట్రాగేషన్ అంటే ఏమంటే మీరు కొడతారని అనుకుంటారు కాబట్టి జనరల్ ప్రజలు అట్లే దాన్ని ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా అతని దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. తీసుకొని అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో మనకి యాక్చువల్గా అట్లా ఉంటుంది, కొరాబరేట్ చేయాలి కేసుని. ఒక చాకు దొరుకుతుంది మనకి, ఏదైతే మర్డర్ జరిగిందో ఆ ప్లేస్లో ఆ చాకు జరిగింది. జరిగిన తర్వాత ఆ పిల్లోడు మాకు అతను అడ్మిట్ అయిపోతాడు. కానీ అతను చంపిండంటే వీళ్ళు ఎవరు నమ్మరు. అవునండి మావాడు బండి ఎక్కించుకోపోవచ్చు కానీ ఎట్లా, అర్థమైందా మీకు?
అవును
నమ్ముతారు మీరు ఆ ప్లేస్లో ఉన్నా కానీ నమ్మను, ఏదో స్టోరీ చెప్తున్నారు పోలీసు అనుకుంటారు.
ఎవరు, నేను కూడా నమ్మను. అంటే పోలీసులు కావాలని మా అబ్బాయిని ఇరికిస్తున్నారు అంటాడు.
అప్పుడు నేనేం చేసిన, ఇప్పుడు ఆ scene of offence videography photography అన్ని చేయించిన ఫస్ట్ మర్డర్ అయినప్పుడు ఆ సీన్లో మనకు ఒక చాకు దొరుకుతుంది, కూరగాయలు కట్ చేసే చాకు. అది ఎవరిదంటే ఆ పిల్లగాడి ఇంట్లో చాకు అది.
ఓకే.
మేము ఒక 4-5 చాకులు అక్కడ ప్లాన్ చేసి వాళ్ళ అమ్మని పిలిపిస్తాం, ఎవరైతే విక్టిమ్ ఉందో పిలిపించి చూపిస్తాం, ఇవన్నీ చాకు, ఇది ఎవరి అమ్మ ఈ చాకులు అంటే అందులోంచి ఒక చాకు తీసి ఇది మాది అంటది. ఎన్ని రోజులు అయితే మిస్ అయిందంటే ఆ పిల్లగాడు వెళ్ళి నుంచి కనపడట్లేదు. ఇదే చాకుని వీడు తీసపోయి అక్కడ మర్డర్ చేసిన తర్వాత ఎంత తెలికల నేరస్తుడు కూడా కొన్ని వస్తువులు ఆడ వదిలిపెడతాడు.
అదే క్లూ వస్తాడు.
ఇతను ఏం చేసిండు యాక్చువల్గా, ఆ పిల్లోని పికప్ చేసిండు, ఆ చెట్ల కాడ కట్టేసి, అన్నీ ఉంటాయి కొంచెం ఫారెస్ట్ లెక్క ఉంటుంది, అందులో కట్టేసి పబ్లిక్ బూత్కి వచ్చి ఫోన్ చేస్తాడు. ఏది నాకు ఇన్ని పైసలు కావాలని డిమాండ్ చేస్తాడు వాళ్ళ బావకే చేస్తాడు.
బావకే. ఆ!
కానీ వాడికి వాయిస్ గుర్తుపట్టలే, అతను కొంచెం చేంజ్ చేసి మాట్లాడాడు.
అచ్చా!
తర్వాత మళ్ళీ వాడికి ఏం డౌట్ వచ్చిందంటే, ఎస్ నేను డబ్బులు అడిగినా మళ్ళీ నా ఇంటికి పోయిన తర్వాత నాన్న చెప్తా అంటాడు కదా, తీసుకొచ్చి ఫారెస్ట్లో కట్టేసింది కదా, వాడికి అప్పుడు అనుమానం వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ ఈ నేరం మొదలుపెట్టినప్పుడు అర్థం కాలేదు వానికి.
ఓహ్!
తర్వాత ఏం డౌట్ వచ్చింది, ఒకవేళ నాకు పైసలు తెచ్చిస్తారు కానీ ఈ పిల్లగాడు రిలీజ్ చేస్తే ఇంటికి పోయిన తర్వాత నేను చెప్తా అంటాడు కదా, అమ్మ చెప్తా అంటాడు కదా, అందుకని అది తట్టుకోలేక వాడికి డౌట్ వచ్చి అప్పుడు చంపేస్తాడు కదా పిల్లోడిని.
హ్మ్. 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 అయ్యో! అంటే ఇంట్లో తీసుకొచ్చి కిడ్నాప్ చేస్తాడు.
చేస్తాడు.
తర్వాత కత్తి కోసి ఇంటికొస్తాడా?
కత్తి కూడా మొదలు తీసుకోండి ప్లాన్ ప్రకారం, ఇంట్లో కత్తే కదా, వాడు అక్కడే ఉంటాడు కదా, వాడు వాళ్ళ ఇల్లు ఇద్దరు పక్క పక్క వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఏదైతే కూరగాయలు కట్ చేసే చాకు ఉంటుందో ఆ చాకు పికప్ చేసుకొని ఈ పిల్లగాడు పికప్ చేసుకొని ఆ బండి ఎక్కించుకొని వస్తాడు.
ఓకే. ఆహా! హ్మ్. అంటే చంపేద్దాం ఉద్దేశం బెదిరిద్దామని ఉద్దేశం?
బెదిరిద్దామని బెదిరించి పైసలు తీసుకుందామని.
అచ్చా!
కానీ పైసలు వాడికి అప్పుడు డౌట్ వచ్చింది, ఏమని, ఎస్ నేను పైసలు తీసుకున్నాక వాడు ఆగాడు కదా, సో అండ్ సో నన్ను తీసుకొచ్చి ఇక్కడ కట్టేసిందంటే వాళ్ళకి డౌట్ వస్తుంది కదా, అందుకని అప్పుడు అక్కడ డౌట్ వచ్చి చంపేస్తాడు, అనవసరంగా ప్రాణం తీస్తాడు, చనిపోయాడు గొంతుకు.
హ్మ్. ఆ! ఆ పిల్లోడు అయ్యో! అహా! కాదండి. పిల్లోడు చంపొద్దు అని అంటాడు కదా! మేనమామ కదా!
అవును, అయినా కానీ వాడు త్రోట్ కట్ చేసి చంపేశాడు పిల్లవాడిని.
ఆ! హ్మ్.
చాలా బాధ అనిపించింది. కాకపోతే ఫైనల్గా మనం అతన్ని పట్టుకోవడం జరిగింది. అప్పుడు మనం ఈ చాకు ఇవన్నీ ఎవిడెన్స్ అని చూపించిన తర్వాత అప్పుడు వాళ్ళు కుటుంబ సభ్యులు లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అనుమానాలు. విచిత్రం ఏంటంటే ఈ పిల్లగాడిని ఎత్తడానికి చంపిన తర్వాత ఇతని బండి మీదనే వాళ్ళ మేనత్త తిరుగుతుంది, మొత్తం ఊరంతా తిరుగుతుంది పిల్లగాడిని ఎత్తడానికి.
హ్మ్.
మీకు ఏమనిపించింది దీని తర్వాత? ఏదైతే నేరం చేసి ఆ ఏజ్లోనే వాళ్ళ మేనత్తని ఎక్కించుకొని ఊరంతా తిరుగుతారు బండి వేసుకొని, టూ వీలర్ మీద.
ఆడు తిరగడం కాదండి. చిన్న పిల్లాడు మా అమ్మ వద్దన్నా కొట్టడానికే చేతులు రావు కదా!
అవును అవును,
వాడి తర్వాత వాడికి కన్విక్షన్ వచ్చిందండి?
వానికి కూడా కన్విక్షన్ వచ్చింది.
సార్ కరీంనగర్ తర్వాత ఎక్కడికొచ్చారు?
దాని తర్వాత నేను ఇంటెలిజెన్స్కి వచ్చాను, హైదరాబాద్కి ఇంటెలిజెన్స్కి వచ్చాను.
ఓకే. హుహు.
దాని తర్వాత వచ్చి ఇక్కడ ఒక 5.5 years intelligence, main ఇంటెలిజెన్స్లో ఇదే ఇది వెస్ట్ జోన్ అంటే టోటల్గా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, ఎస్ఆర్ నగరం, గోషామహల్, ఆసిఫ్ నగర్ ఇదంతా వస్తుంది వెస్ట్ జోన్ అంటే.
హ్మ్. అంటే కరీంనగర్ తర్వాత ఎక్కువ కాలం వెస్ట్ జోన్‌లో పనిచేశారు మీరు.
Exactly 5.5 years చేశాను.
<chuckles>
దాని తర్వాత ప్రమోషన్ వచ్చిన తర్వాత ఏసీపీగా ఫస్ట్ లా అండ్ ఆర్డర్ జూబ్లీలు చేశాను.
హ్మ్.
దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ లా అండ్ ఆర్డర్ నుంచి Traffic రావడం జరిగింది.
సార్, జూబ్లీహిల్స్లో ఎలాగుంటుందండి పరిస్థితి? ఎందుకంటే ఇక్కడ అక్యూజ్డ్ హై ఇన్ఫ్లుయెన్స్ ఉంటాడు, కంప్లైంట్ హై ఇన్ఫ్లుయెన్స్ ఉంటాడు. అసలు కంప్లైంట్ పోలీస్ రాకముందే పలానా వ్యక్తి వస్తాడని మీకు ఫోన్ వస్తుంది, వాడిని పికప్ చేయకముందే పలానా మనోడే అని ఫోన్ వస్తుంది. ఈ ప్రజలు ఎలా తట్టుకుంటారండి జూబ్లీహిల్స్?